హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఒక ప్రాజెక్ట్ వర్క్ అండి. ఇది ఇంట్లో నేను తయారు చేశాను మా బాబు కోసం. ఇలా అయితే ఒక కార్డ్బోర్డ్ అయితే తీసుకున్నాను. దీంట్లో నేను ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ప్రాజెక్ట్ వర్క్ వచ్చేసి bird house అనమాట. నేను ఇలా అయితే ఫస్ట్ షేప్ అయితే ఈ పేపర్ పైన డ్రాయింగ్ అయితే చేసుకున్నాను. మీకు ఎంత లెంత్లో కావాలో అంత లెంత్లో అయితే ఫస్ట్ ఇలా పేపర్ పైన అయితే డ్రాయింగ్ అయితే చేసుకోండి. ఇలా షేపుని బట్టి అయితే డ్రాయింగ్ చేసుకొని ఇది నేను కార్డ్బోర్డ్ పైన పెట్టాను చూడండి. ఇలా పేపర్ పెట్టేసి ఇలా అయితే మార్క్ చేసుకుంటే మనం ఈజీగా అయితే కట్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. ఫస్టే కార్డ్బోర్డ్ పైన కట్ చేస్తే అసలు రాదండి. మనం ఫస్ట్ పేపర్ పైన కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే ఒకటి కట్ చేసుకున్నాను. దీనిపైన మళ్ళీ ఇట్లా హోల్ బర్డ్ లోపలికి వెళ్ళాలి కదా, పిట్ట లోపలికి వెళ్ళడానికి ఇలా అయితే షార్ప్నర్ పెట్టి ఒక సర్కిల్ అయితే గీసుకున్నాను. ఇది కూడా ఇలా అయితే ఫస్ట్ ఇక్కడ పేపర్ పైన కట్ చేసుకొని దీనిపైన పెట్టి అదే షేప్లో అయితే డ్రా చేసుకోవాలి. ఇలా అయితే డ్రా చేసుకొని కట్ చేసుకుంటే బెటర్ అండి. లేకపోతే మనకి సైజ్ తెలియకుండా కార్డ్బోర్డ్ మొత్తం వేస్ట్ చేస్తూ ఉంటాము ఒక్కొక్కసారి. ఇలా ఫస్ట్ పేపర్ కట్ చేసుకొని ఇలా చేసుకుంటే బెటరు. ఇది వచ్చేసి కింద అనమాట, బేస్ కింద పెట్టుకోవడానికి. మళ్ళీ సైడ్స్ కూడా వాల్స్ కూడా ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి 10 ఇంచెస్ అలా అయితే కట్ చేసుకున్నాను. వాటిపైన పెట్టి కట్ చేశాను. ఇంకా ఇవన్నీ ఇలా అతికించానండి. మనం డైరెక్ట్ టేప్ గమ్ పెట్టకుండా ఇలా అయితే ఈజీగా అయితే ఉంటుంది. ఒక మనం క్లోజింగ్ టేప్ అయితే వైట్ కలర్లో ఉంటుంది, ఆ టేప్ తీసుకోవాలి. నా దగ్గర ఆ టేప్ లేదు. బ్లాక్ టేప్తో కరెంట్ టేప్ ఉంటుంది కదా ఇంట్లో, ఆ టేప్తో ఒక సైడ్ ఇలా వన్ సైడ్ ఇక్కడ అతికించాను. సెకండ్ సైడ్ ఏమో ఆ ఇంకొక కార్డ్బోర్డ్ని ఇలా అతికించి పెట్టానండి. చాలా బాగా అయితే అతుక్కుంది. ఇలా చాలామంది ఈ ట్రిక్స్ తెలియకుండా రెండింటిని కలిసి గమ్ పెట్టి అతికిస్తూ ఉంటారు కదా, అలా చాలా టైం పడుతూ ఉంటుంది. ఇంకా ఇలా అయితే బెటర్. ఇంకా మనము అది ఊడిపోనే ఊడిపోదు. చూడండి, నేను 4 సైడ్స్ ఇలా టేప్స్ అయితే పెట్టేశాను. పెట్టేసి ఇలా అతికించి కింద అయితే మాత్రం నేను గమ్ అయితే పెట్టాను. పైన కూడా స్టిక్ చేయడానికి ఇలా గమ్ అయితే పెట్టేశాను. నేను కూడా చాలాసార్లు ఇలానే ట్రై చేశానండి, కానీ చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే నేను ఫెవికాల్ పెడుతున్నాను, గ్లూ గన్ అయితే లేదు. గ్లూ గన్ ఉంటే చాలా తొందరగా అయితే అతుక్కుంటుంది. ఇంకా అదైతే లేదనమాట. ఒకసారి తీసుకొస్తే పాడైపోయింది, ఇంకా మళ్ళీ కొనలేదు. ఇంకా ఇప్పుడైతే దీంతోటే నేను గమ్ అయితే పెట్టేసి అతికించేసాను. చూడండి, ఇలా అయితే అతికించాను. ఇక్కడ సర్కిల్ ఉంది కదా, ఆ సర్కిల్ని కూడా ఇంకొక రౌండ్ సర్కిల్ తీసుకొని అక్కడైతే స్టిక్ చేశానండి. కొంచెం మనకి ఆ షేప్ అనేది కనిపించాలి కాబట్టి అలా అయితే అతికించాను.
ఇలా అతికించేసి కొంచెం సేపు ప్రెస్ చేసి కొంచెం గాలి తగిలితే బెటర్ అండి, తొందరగా అయితే అతికిపోతుంది. నేను ఇదంతా ఒక 3 అవర్స్లో అయితే చేసేసాను. ఒక 1 డే అంటే ఈవినింగ్ తను వచ్చి చెప్పాడు, మా బాబు చెప్పాడు కాబట్టి ఇంకా అదే టైంలో మార్నింగ్ వరకు ఇచ్చేయాలి కాబట్టి ఒక 3 అవర్స్లో అయితే చేసేసాను అనమాట. చూడండి ఇలా అయితే చేసేసి కలరింగ్ కూడా వేసేసాను. ఇక్కడ వచ్చేసి ఇది ఇంట్లో కాటన్ మిషన్ దారం ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా ఉంటే అది తీసేసి ఇక్కడైతే పెట్టానండి. అక్కడ వచ్చి మన పిట్ట కూర్చుంటూ ఉంటుంది కదా, అలా అయితే పెట్టాను. చూడండి ఇలా ఫుల్గా అయితే పైన సైడ్స్కి అయితే వేసాను. ఇటు సైడ్ కూడా వేద్దామా వద్దా అని ఆలోచించాను, కానీ వైట్గా ఉందని చెప్పేసి అక్కడ కూడా పెయింట్స్ అయితే వేసాను. చూడండి మొత్తానికైతే నేను ఇలా అయితే రెడీ చేసేసాను. పెయింటింగ్ కూడా వేసాను. ఏదో అలా అలా ట్రై చేశానండి. మీకైతే ఎలా అనిపిస్తుందో కామెంట్లో అయితే చెప్పండి. ఇక పైన అయితే కొంచెం ఫ్లవర్స్ లాగా అయితే బాగుంటుంది, ప్లెయిన్గా ఉంటే బాగుండదని పైన ఇలా స్కెచెస్తో అయితే ఫ్లవర్ డిజైన్స్ అయితే వేశాను. చూడండి ఇలా మనం ఇలా ఇంట్లో గార్డెన్లో కూడా చేసుకోవచ్చండి. కానీ ఇది కార్డ్బోర్డ్ కాబట్టి నానిపోతే పాడైపోతుంది. ఇంకా వర్షాకాలము మనము బాటిల్స్తో కానీ అలా ట్రై చేసి పెట్టవచ్చు. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.